tula rasi వారికి ఈ సంవత్సరం అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యయస్థానంలో కేతువు, పంచమ స్థానంలో శని, ఆరింట రాహువు, సప్తమ అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం మేలు కలిగించే అంశాలకి, ఉపయుక్తమైనటువంటి పరిచయాలకి కారణమవుతుంది. స్నేహాలు, పరిచయాలు, బంధుత్వాలు మరింతగా పెరిగే అవకాశం గోచరిస్తున్నది. దీని ద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ముడిపడతాయి. స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా ఉద్యోగ ప్రయత్నాలు, సిఫార్సులు మేలు కలిగించే అంశంగా మారుతుంది. వృత్తిరీత్యా మంచి అవకాశాలని అందుకోగలుగుతారు. దూర ప్రయాణాలు, తాత్కాలిక ప్రయాణాలు, విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విదేశాలలో ఉన్న వారికి అనుకూలమైనటువంటి కాలం ఏర్పడుతుంది. వీసా, పాస్పోర్ట్ స్టాంపింగ్ వంటి వ్యవహారాలలో అనుకూలమైన ఫలితాలని అందుకోగలుగుతారు. వ్యాపార నిమిత్తం కొన్ని అవకాశాలను కావాలనే వదులుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. అవతల వ్యక్తులు మనంత నిజాయితీ పరులు కాకపోవచ్చు. వాళ్లకున్నటువంటి ఆశలు గాని, ఆశయాలు గాని, వాళ్లకున్నటువంటి ప్రణాళికలు గాని దీని ద్వారా మనకు కానీ మన సమాజానికి కానీ ఏమాత్రం ప్రయోజనం లేదు, వీళ్ళలాంటి వాళ్ళని ప్రోత్సహించకూడదు అన్న నేపథ్యంలో వాళ్ళకు అవకాశాలు ఇవ్వకుండా కష్టమో నష్టమో మనమే మన వ్యాపారాన్ని ఉద్ధరింప చేసుకుందాం అన్న ఆలోచనలకి ముడిపడగలుగుతారు. వ్యాపార నిమిత్తం నూతన అవకాశాలని అందుకోగలుగుతారు. ప్రభుత్వం తరపు నుండి వచ్చేటువంటి ఉత్తర్వులు మేలు కలిగించే అంశంగా మారుతుంది. వాణిజ్యపరమైనటువంటి పంటలు అనుకూలిస్తాయి. రైతులకి కాలం అనుకూలంగా ఉంది. వర్షాభావ పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ అనుకున్న సమయానికి అనుకున్నటువంటి పంటనైతే అందుకోగలుగుతారు. వ్యాపార నిమిత్తం కొత్త బ్రాంచుల్ని స్థాపించగలుగుతారు. ఫుడ్ వ్యాపారస్తులకి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి, మెడికల్ ఫీల్డ్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. తాత్కాలిక వ్యాపారస్తులకి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉద్యోగంలో ఉన్న వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. సొంత వాహనాన్ని గాని, సొంత మిషనరీని గాని కొనుగోలు చేయగలుగుతారు. చిన్న పరిశ్రమలకు మంచి అవకాశాలు ఏర్పడతాయి. మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలు ప్రభుత్వం నుండే కాక సొసైటీ నుండి కూడా ఏర్పడే విధంగా పరిణామాలు ఉంటాయి. డ్వాక్రా మహిళలకు అనుకూలమైనటువంటి కాలం. ఈ సంవత్సరం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఎట్టకేలకు మీరు సాధించాలనుకున్నటువంటి ఒక ఉన్నత స్థానాన్ని మీరు అధిరోహించగలుగుతారు. నూతన విద్యా అవకాశాలు, ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఒకానొక సందర్భంలో మంచి సంస్థలో మంచి గుర్తింపు తగినటువంటి హోదా, ఉద్యోగం ప్రాప్తించే విధంగా ఉంది. వివాహ ప్రయత్నాలు, పునర్వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. సంతాన సంబంధమైనటువంటి సమస్యలతో సతమతమయ్యే విధంగా ఉంది. కాస్త ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. యోగా, మెడిటేషన్ ఎంతో ఉపయుక్తంగా ప్రయోజనకరంగా మారతాయి. వ్యాపార నిమిత్తం కొత్త అవకాశాలని అందుకోగలుగుతారు. మీ పేరు మీద లీజులు, లైసెన్సులు, టెండర్లు కలిసి వస్తాయి. వాణిజ్యపరమైనటువంటివి, ఎలక్ట్రికల్ గూడ్స్ కు సంబంధించినటువంటి వ్యాపారాలు కలిసి వస్తాయి. నూతన వ్యాపార ఒప్పందాల నిమిత్తం అగ్రిమెంట్స్ విషయంలో మాత్రం జాగ్రత్త వహించండి. సహోదర సహోదరి వర్గంతో సాధ్యమైనంత వరకు ఎంత నెమ్మదిగా వ్యవహరించగలిగితే అంత మేలు కలిగించే అంశాలు ఉంటాయి. ఈ సంవత్సరం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. చేపట్టిన విద్యలో మంచి గుర్తింపు, రాణింపు ఏర్పడుతుంది. సబ్జెక్ట్ ఎంపిక విషయంలో మాత్రం కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. పెద్దల సహాయంతో ఈ సమస్యను అధిగమించగలుగుతారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా గణపతి పూజ, దక్షిణామూర్తి పూజ క్రమం తప్పకుండా చేయండి. స్తోత్రాలను చదవగలిగినా గాని విశేషమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు, నూతన గృహం కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయగలుగుతారు. డ్రైవింగ్ రాని వారు ఈ సంవత్సరం నేర్చుకునే విధంగా పరిస్థితులు ఉంటాయి. అందుకు సహకరిస్తూ కొంతమంది వాళ్ళ వాహనాలను కూడా మీకు తాత్కాలికంగా ఇవ్వటం అనేది సంభవిస్తుంది. శత్రువులు బలోపేతం అవటం, వాళ్ళ ద్వారా సమస్యలు ఎదుర్కొనే విధంగా కొన్ని సంఘటనలు జరగటం అనేది కొన్ని కీలకమైన సందర్భాలలో మీకు ఎంతగానో ప్రయోజనకరమైనటువంటి అంశాలని వదిలేసుకునే విధంగా ఉంటుంది. ఒకానొక సందర్భం మనకి ఆస్తి వస్తుంది, మనం ఈ రోజున వెళితే మనం తీసుకొచ్చుకోగలుగుతాము, మన వాళ్ళతో మనం సంప్రదింపులు చేద్దాము, మాట్లాడితే ఎంతో కొంత ఉపయోగం ఉండొచ్చు కదా అంటే, శత్రువుల యొక్క బలం ఏ విధంగా ఉంటుందంటే మనం అక్కడికి వెళ్ళి మాట్లాడలేనటువంటి విధంగా పరిస్థితులు ఏర్పరిచే విధంగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఏ విషయాన్నైనా కూడా జాగ్రత్తగా రహస్యంగా చర్చలు జరిపి ప్రయోజనాలను అందుకోగలిగితే ఈ సంవత్సరంలోనే మీరు ఊహించినటువంటి మార్పులు అవి ప్రత్యేకించి మీకు ప్రయోజనాలు కలిగించే విధంగా మారటానికి అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించండి. టెక్నికల్ రంగంలో ఉన్న వారికి, టెక్నికల్ ఫీల్డ్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. మెడికల్ ఫీల్డ్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం తులారాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. వనదుర్గాంబ పాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. అవకాశం ఉన్న వాళ్ళు ప్రతిరోజు నిత్యకృత్యంలో భాగంగా దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.